హాయ్ అండి, ఇది Day 2 సర్ప సంస్కార పూజ. ఎర్లీ మార్నింగ్ 5:30కి మనకిచ్చిన సీట్స్లో యాగశాలలో వెళ్ళి మనం రిపోర్ట్ చేయాలి. అక్కడ మనం కూర్చొని ఉంటే పూజారి అయితే వస్తారు. అండ్ వాటర్ చల్లిన తర్వాత పూజ అయితే స్టార్ట్ చేస్తారు. ఈ పూజకు కూడా మనం ఏమీ తీసుకెళ్లాల్సిన అవసరం లేదు. మనకి ఇచ్చిన సీట్స్లోనే వాళ్ళు ఆల్రెడీ పూజకు రెడీ చేసి పెట్టేసి ఉంటారు మార్నింగ్ 5:30కే. పూజ అయితే 1.5 అవర్ పడుతుంది. పూజ తర్వాత బ్రహ్మచారి దానం ఉంటుంది. అక్కడ నలుగురు బ్రహ్మచారులు అయితే కూర్చొని ఉంటారు. వాళ్ళకి మనం మనకెంత వీలైతే అంత సేమ్ అందరికీ ఒకే అమౌంట్ అయితే దానం చేయాలి. దానం చేసిన తర్వాత గోపూజ ఉంటుంది. గోపూజ తర్వాత ఆది సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకోవాలి. దాని తర్వాత మెయిన్ టెంపుల్కి వెళ్ళాలి. మెయిన్ టెంపుల్లో దర్శనం చేసుకున్న తర్వాత టెంపుల్లోనే లోపల ఇన్సైడే అక్కడ ఒక మందిరం ఉంటుంది, సంకల్ప మందిరం. సంకల్పం చేసుకోవాలి. సంకల్పం ఇండివిజువల్గా చేయించుకున్న తర్వాత 11:30కి నాగప్రతిష్ఠ పూజ అయితే స్టార్ట్ చేస్తారు. ఈ పూజ 1 అవర్. మళ్ళీ చాలా రష్ అయితే ఉంటుంది. ముందే వెళ్ళి మీరు అక్కడ నిల్చుకొనే ఉండాలి. ఆ తర్వాత 12:30 పూజ అయిపోయిన తర్వాత మనకైతే ప్రసాదం ఇస్తారు. ఆ స్లిప్ చూపించాలి. ముందు రోజు ఇచ్చిన స్లిప్ చూపిస్తే ప్రసాదం ఇస్తారు. ప్రసాదం తీసుకొని ఇంటికైతే స్టార్ట్. ఇంతటితో పూజ అయితే కంప్లీట్ అయిపోయినట్టు.